తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీనేతగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను ఆ పార్టీ అధినేత, ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంపిక చేశారు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా దగ్గుమళ్ల ప్రసాదరావు, బైరెడ్డి శబరిలను నియమించారు. కోశాధికారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, పార్లమెంటరీ విప్గా గంటి హరీష్లను ఎంపిక చేశారు. పార్లమెంటరీ పార్టీ సమావేశానికి సీనియర్ నేతలు, ఎంపీలు నారా లోకేష్ హాజరయ్యారు. ఇప్పటికే కేంద్ర మంత్రులుగా రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. దీంతో లోక్సభలో పార్టీ నేతగా శ్రీకృష్ణదేవరాయలను ఎంపిక చేశారు. ఈసారి లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పదహారు మంది ఎంపీల బలం ఉంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యే లోక్సభ సమావేశాల్లో అనుసరించాల్సిన వైఖరి, లేవనెత్తాల్సిన అంశాలపై సమావేశంలో చర్చించారు. రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ నిధులు సాధించేలా ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.